జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 72వ శ్లోకము. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యాం అంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, బ్రహ్మ అంటే ఆత్మ. ఆ బ్రహ్మకు సంబంధించినటువంటి, ఆత్మకు సంబంధించినటువంటి స్థితిని బ్రాహ్మీ స్థితి అని అంటారు. ఈ బ్రాహ్మీ స్థితి అంటే ఏమిటి అంటే ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగినటువంటి స్థితికి బ్రాహ్మీ స్థితి అని పేరు. ఈ ప్రశాంతమైనటువంటి మనస్సు ఏ రకంగా లభిస్తుంది? నిష్కామకర్మ చేస్తే వస్తుంది ప్రశాంతమైనటువంటి మనస్సు. నిష్కామకర్మ అంటే చేసేటటువంటి పనులు నేను చేస్తున్నాను అని కానీ, నా కోసం అని కానీ, ఫలితాలు నాకు కావాలి అనేటటువంటి భావన కానీ లేకుండా అన్నీ భగవంతుని కోసము అనేటటువంటి భావనతో చేస్తే అది నిష్కామకర్మ అవుతుంది. ఎప్పుడు చేస్తామా నిష్కామకర్మ? ఆత్మసాక్షాత్కారము అనేటటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి వారే చేయగలరు నిష్కామకర్మ. ఎప్పుడు ఎవరు పెట్టుకుంటారు ఆత్మసాక్షాత్కారాన్ని లక్ష్యముగా? ఆత్మ వేరు, దేహము వేరు అనేటటువంటి స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వారే ఆత్మసాక్షాత్కారము అనే లక్ష్యాన్ని పెట్టుకుంటారు. మరి ఆ లక్ష్యాన్ని చేరాలి అనంటే నిష్కామకర్మ చేయాలి కనుక చేస్తారు. ఆ నిష్కామకర్మ చేసినందువల్ల చలించనటువంటి శాంతమైనటువంటి మనస్థితి ఏర్పడుతుంది. దానినే బ్రాహ్మీ స్థితి అని అంటారు.
అర్జున, జీవితములో చివరి దశలోనైనా ఈ బ్రాహ్మీ స్థితి ఏర్పడితే ఆ జీవుడు తప్పనిసరిగా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు, ఆత్మానందాన్ని అనుభవిస్తాడు అంటూ భగవానుడు మనందరికీ ఆ బ్రాహ్మీ స్థితిని పొందమని సూచిస్తూ, మరి చివరి దశ మరణ సమయము అనేటటువంటిది ఎప్పుడు అనేది ఎవరికీ తెలియదు కనుక ఈ బ్రాహ్మీ స్థితిని పొందటం అనేటటువంటి సాధన వెంటనే ప్రారంభం చేయమని కూడా భగవానుడు మనందరికీ సూచిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగేంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సౌభరిముని మరియు తన 50 మంది భార్యలు అందరూ పరమాత్మను చేరుకున్నారు. సరే, ఇక మాంధాత కుమారుడు పురుకుత్సునికి సర్పగణము తమ సోదరి అయినటువంటి నర్మదను ఇచ్చి వివాహం చేశారు పురుకుత్సునికి. నర్మద పురుకుత్సుని తీసుకొని రసాతలానికి వెళ్ళిపోయింది. రసాతలములో పురుకుత్సుడు శ్రీ మహావిష్ణువు ద్వారా శక్తిని పొంది వధింపబడాల్సినటువంటి గంధర్వులందరినీ వధించాడు. అక్కడ రసాతలములో పురుకుత్సుడు సర్పముల ద్వారా ఒక వరాన్ని పొందాడు. ఏమిటది అనంటే, నర్మద చేత తాను రసాతలానికి తీసుకొని పోబడినటువంటి ఈ వృత్తాంతాన్ని జ్ఞాపకం చేసుకున్నటువంటి వారికి, స్మరించినటువంటి వారికి నాగాత్ లబ్ధవరహ సర్పాత్ అభయం స్మరతాం ఇదం, ఇక వీరికి సర్పభయము ఉండదు ఈ వృత్తాంతాన్ని స్మరించిన వారికి అనే వరాన్ని పురుకుత్సుడు సర్పముల ద్వారా పొందాడు. ఇక పురుకుత్సుని కొడుకు త్రిసద్దస్యుడు, అతని కొడుకు అనరణ్యుడు, అనరణ్యుని కొడుకు హర్యస్వుడు, హర్యస్వుని కొడుకు ప్రారుణుడు, ప్రారుని కొడుకు త్రిబంధనుడు, త్రిబంధనుని కొడుకు సత్యవ్రతుడు. ఈ సత్యవ్రతుడే త్రిశంకు అనేటటువంటి పేరుతో ప్రసిద్ధి చెందాడు. వివాహ మండపము నుండి ఒక విప్రకన్యను అపహరించటం వలన ఆ సత్యవ్రతుడు తండ్రి చేత శపింపబడి చండాలుడయ్యాడు. తర్వాత విశ్వామిత్రుని యొక్క ప్రభావము వలన ఆ సత్యవ్రతుడు అంటే త్రిశంకు సశరీరోగత స్వర్గం అద్య అపి దివి దృశ్యతే, సశరీరముతోని స్వర్గానికి వెళ్ళాడు.
అయితే అక్కడ దేవతల ప్రభావము చేత అక్కడి నుండి మళ్ళీ తలక్రిందులుగా అధపతితుడయ్యాడు ఆ త్రిశంకు. కానీ విశ్వామిత్రుని శక్తి చేత అతడు పూర్తిగా క్రింద పడక ఈనాటికి ఆకాశములో తలక్రిందులుగా వ్రేలాడుతూనే ఉన్నాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 72వ శ్లోకము. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణమృచ్ఛతి. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణమృచ్ఛతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.